తెలంగాణ ప్రజలకు నమస్కారం. ముఖ్యంగా మొన్న 9వ తారీఖు జరిగినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్ను అందులో రిజల్ట్స్ 1:100 పిలవాలని చెప్పేసి ఈరోజు ఆస్పిరెంట్స్ అందరూ కూడా వాళ్ళు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుండ్రు, చాలా వరకు కొట్లాడుతుండ్రు. అంతేకాకుండా గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలని కూడా ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటినాక బోడ మల్ల అన్నట్టు ఈరోజు నిరుద్యోగులను మభ్యపెట్టి నిరుద్యోగ మోసం చేస్తూ ఈరోజు ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. ఈరోజు జీవన్ రెడ్డి గారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆయన ముఖ్యమంత్రి గారు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారితో స్టేట్మెంట్ ఇప్పించిండు. ఏందనంటే ఈరోజు ఆల్రెడీ ఇది ఎగ్జామ్ ప్రాసెస్ మొదలైంది అని సుప్రీంకోర్టుది ఏదో జడ్జ్మెంట్ చెప్పిండు. ఆట మొదలయ్యేటప్పుడు ఏ రూల్స్ ఉన్నాయో ఆట కంప్లీట్ కూడా అదే రూల్స్తో కావాలని చెప్పిండు. చెప్తే నేను ఈరోజు ఒకటి ఉటకాయిస్తున్నా, ఒకటి ఉటకాయిస్తున్నా. ఏందనంటే ఈరోజు మీరు చూస్తే 1:50, 1:50 ఏదైతే ఉందో మొన్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 1:25 ప్రకారం పెట్టింది ఏది ప్రభుత్వం. కానీ ఈరోజు వాళ్ళు 1:100 పిలిచింది ప్రిలిమ్స్ గ్రూప్ 1. అదే అంటే వాళ్ళకు సుప్రీంకోర్టు రూల్స్ ఏదైతే ఆట మొదలైనప్పుడు ఏ రూల్ ఉందనో ఆట అయిపోయేటప్పుడు కూడా అదే రూల్ అనేది వాళ్ళకి వర్తించదా? ఈ రోజు కాన్స్టిట్యున్సీ బాడీ అనేది వాళ్ళకు సేమ్ కూడా అదే కదా, వాళ్ళకి అది కూడా వర్తించదా అని అంటే ఈరోజు ఇది రిజల్ట్స్ అడుగుతుండ్రు, నౌకర్లు అడుగుతలేరు. నీవు రిజల్ట్స్ మళ్ళీ ఎగ్జామ్కు క్వాలిఫై అయ్యేటోళ్ళను 1:100 వాళ్ళు పరీక్ష రాస్తారు, ముందు పోయి పరీక్ష రాయడానికి కొంతమందికి అవకాశం ఇవ్వాలి అని అన్నారు. ఇంకోటి జీవన్ రెడ్డి గారు ఇంకో మాట ఏమన్నారంటే అసలు నిరుద్యోగులు ఎవరు కోరుకుంటలేరు ఇది, ఎవరు అడుగుతలేరు ఇది అని చెప్పేసి ఆయన అంటా ఉండు. ఎవరు కోరుకోకుంటే ఎవరు అడుగుకుంటే మరి వాళ్ళు ముఖ్యమంత్రి దగ్గరికి ఎందుకు తిరుగుతారు, చీఫ్ సెక్రటరీ దగ్గరికి ఎందుకు తిరుగుతారు, అందరి దగ్గరికి ఎందుకు పోతారు? ఈరోజు ఎవరు నౌకర్లు అడుగుతలేరా మిమ్మల్ని? మన కానిస్టేబుల్ అప్పుడు కూడా ఎగ్జామ్ అప్పుడు 60 కట్ ఆఫ్ అని చెప్పిండ్రు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు. 60 అన్నప్పుడు అసెంబ్లీలో అడిగినప్పుడు అంటే ఆట మొదలైనప్పుడు 60 అందరికీ, కానీ దాని తర్వాత రిజర్వేషన్ల ప్రకారం ఏమి ఇవ్వాలన్నప్పుడు మరి ఎస్సీలకు 40 మార్కులకు, బీసీలకు 50, జనరల్ కేటగిరీస్కు 60 మార్క్స్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్స్లలో వాళ్ళు మార్కులు ఈ విధంగా మార్చడం జరిగింది. అనంటే రూల్ అనేది మనకు అనుకూలంగా దాని పరిస్థితిని బట్టి మారుతూ ఉంటుంది. ఇంకోటి మీరు పాయింట్ నెంబర్ ఏది నోటిఫికేషన్లా నోటిఫికేషన్ పాయింట్ నెంబర్ 18 ఏమున్నదంటే ఒకసారి మీరు చదివితే బాగుంటుంది. Commission's decision to be final. The decision of the commission in all aspects and in all respects pertaining to the application and its acceptance or rejection, as the case may be, conduct of examination and at all consequent stages culminating in the selection or otherwise of any candidate shall be final in all respects and binding on all concerned under the powers vested within under Article 315 and 320 of the Constitution of India. Commission also reserves its right to alter or modify, to alter and modify, Jeevan Reddy garu, to alter or modify conditions laid down in the notification during the entire process, during the entire process, Jeevan Reddy garu, during the entire process of recruitment and selection or withdrawal, cancel the notification at any time duly intimating details thereof of all concerned as warranted by any unforeseen circumstances arising during the course of the process or as deemed necessary by the commission at any stage. ఇది పారా నంబర్ 18లో ఉన్నది. కమిషన్ డిసిషన్ అనే పారాగ్రాఫ్లో నోటిఫికేషన్ చూసుకోవాలి. జీవన్ రెడ్డి గారు, మీకు ఒకటి చెప్తున్నా, మీరు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మీరు అంటే నాకు గౌరవం. ఒక అవగాహన లేని ముఖ్యమంత్రి దగ్గర మీరు అవగాహన తెచ్చుకొని మాట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు అంటే ఆయనకు అనుభవం లేదు, అవగాహన లేదు, కమిట్మెంట్ లేదు. ఆయన ఏది మాట్లాడినా నడుస్తుంది. మీరు అట్లా కాదు, మీరు అట్లా కాదు. దయచేసి, you are a highly sophisticated leader. మీరు నోటిఫికేషన్ చదవకుండా, అందులో ఉన్న రూల్స్ మాట్లాడకుండా, మీరు వేదికమైన నిరుద్యోగులకు మీరు ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చి మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఏం మాట్లాడారో అది కూడా వినిపిద్దాం నిరుద్యోగులకు. మిమ్మల్ని మీరు కించపరుచుకుంటున్నారు. మీ లెవెల్ను మీరు దిగజార్చుకుంటున్నారు. ఈరోజు మీ లెవెల్ను మీరు దిగజార్చుకుంటున్నారు.
Might have been suggestion. Might have been suggestion. No, it's not politics. మిత్రమా, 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 దయచేసి పాలిటిక్స్, దయచేసి మిత్రమా, anything can be done only before notification. No, no, please. No, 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 sir, no, no. The affected person will go to the court.
ఇంకో
The affected person will go to the court.
కోర్టుకి ఎట్లా పోతారు?
భర్తీ చేయాలి ఉందా లేదా చెప్పండి. ఒకటే అన్న, మా ఆలోచన ఏం వ్యక్తం చేసేది పక్కన పెట్టండి. We might have 1:100 చేస్తే బాగుంటుంది అభిప్రాయం వ్యక్తం చేస్తే చేసి ఉండొచ్చు కాక. Please, please, please hear me.
అరే నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు సార్. కాదు సార్, నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు. మీరు దయచేసి గమనించండి, నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు, నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు. Once notification is issued, the recruitment process shall go on only according to notification. Notification, please, please.
నీ నోటిఫికేషన్లో ఉండే జీవన్ రెడ్డి గారు, నీ నోటిఫికేషన్లనే ఇది ఉన్నది, నీ నోటిఫికేషన్లనే ఇది ఉన్నది, నీకు పంపుతా, నీ నోటిఫికేషన్లో ఇది ఉన్నది, మార్చొచ్చు అని చెప్పేసి, క్యాన్సల్ కూడా చేయొచ్చు అని చెప్పి ఇందులో ఉన్నది. కాబట్టి మీరు మొండిగా పోవద్దు, మీరు మొండిగా పోవద్దు. మీకు అవగాహన లేకుండా మీరు మాట్లాడద్దు, దయచేసి చెప్తున్నా, మీరు అవగాహన లేకుండా మీరు మాట్లాడకండి. సరే, ఆ ప్రాసెస్లా చేయడమా చేయకపోవడమా ఆ సెకండరీ, కానీ మీరు ఏది రూల్స్ రెగ్యులేషన్స్ మీరు డైవర్ట్ చేసే విధంగా మీరు చర్యలు ఉండద్దు. మీరు తెలుసంటే తెలియనట్టు మాట్లాడలేకుండా ప్రిపేర్ అయ్యారని రండి మీరు. లేదు మా ముఖ్యమంత్రి అట్నే మాట్లాడతారు, మేము ఇంకా హై స్టాండర్డ్ ఉండగానే మేము కూడా మా స్టాండర్డ్ మేము దిగజార్చుకుంటామనంటే మేమేమైనా చేయలేము. మీ స్థాయిని మీరు దిగజార్చుకొని మాట్లాడతారంటే మేము ఏం చేయలేము దానికి. ఇంత అవగాహన లేకుండా ఇంకేం మాట్లాడిందో చూద్దాం.
ప్రక్రియ పూర్తి చేయబడ్డ తదుపరి ఇవాళ దాన్ని మార్పుడు చేయడము అని చెప్పంటే సెలక్షన్ ప్రాసెస్ ను నిలిపివేయటమే, సెలక్షన్ ప్రాసెస్ నిలిపివేయటమే.
ఎట్లా మిగిలిపోతుంది చెప్పు? సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా మిగులుతుంది చెప్పు?
50%
సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా నిలుపుతుంది, నిలబడుతుంది? ఎందుకనంటే ఇందులో మీరు మళ్ళొకసారి నోటిఫికేషన్ చూడండి, కమిషన్ డిసిజన్ will final అని చెప్పారు. ఇందులో కోర్టులకు పోయే ఆస్కారం లేదు, ఎందుకంటే మనం వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తలేము, మనము అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తలేము. ఇది ఇంకొక ఎగ్జామ్ రాయడానికి అర్హత ఇస్తున్నాము, 1:100. ఇంకొకరు పరీక్ష రాయడానికి అర్హత ఇస్తున్నాము. మీకు ఆర్డర్లు ఇవ్వడానికి చేత కాదు. మీకు నౌకరు సెలెక్ట్ అయిన వాళ్ళకు, గురుకులకు ఇవాళకి వాళ్ళు నౌకరు సెలెక్ట్ అయ్యి దాదాపు మీరు ఆర్డర్ గ్రౌండ్లో పిలిచి ఆర్డర్ కాపీలు ఇచ్చి దాదాపు 3 నెలలు కావస్తుంది. ఇవాళ వాళ్ళకు మీరు వాళ్ళకి ఆర్డర్ కాపీలు అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వలేదు. మీరేం మాట్లాడతారు? మీరు ఈరోజు గ్రూప్ 4లో 118 పోస్టులు అట్నే ఆపిండ్రు. 24,117 మందిని పిలిచి మిగిలిన 1:3 అని పిలిచి ఈరోజు 118 పోస్టులు మీ దగ్గర పెట్టుకుని వాళ్ళు పిలవకుండా ఆపిండ్రు. మీరు ఒక్కటారేందా వందల ల్యాబ్స్ ఉన్నాయి. నిన్న మీ ఎమ్మెల్సీ గారు అంటారు, యూపీఎస్సీ రిలీజ్ అయిన తర్వాత జాబ్ క్యాలెండర్ మా ముఖ్యమంత్రి రిలీజ్ చేస్తారని చెప్తారు. ఆయన ఇగో యూపీఎస్సీది జాబ్ క్యాలెండర్. మరి ఏది నీ job calendar? Telangana job calendar ఏది ఇవాటి వరకు? ముఖ్యమంత్రి గారు అంటారు ఎన్టీవీలో మేము బాజాబ్తా ఎప్పుడో రిలీజ్ చేసినామంటారు. మీరేమో ఈ విధంగా తయారయ్యారు. అంటే యథా రాజా తదా మంత్రి అన్నట్ట మీరు ఆ విధంగా తయారయ్యారా మీరు?
ఏమున్నా నేను ఎవరో మాట్లాడితే ఎవరో ఇటువంటి స్టేట్మెంట్ నేను పట్టించుకునేటువంటి కాదు. ఎందుకంటే వాళ్ళు ఆ గ్యాంగ్ ఆ చెడ్డి గ్యాంగ్కి వెళ్ళి వచ్చింది కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడినని మేము అంటాం. కానీ నువ్వు అట్లా కాదు కదా, నువ్వు చెడ్డి గ్యాంగ్కి వెళ్ళి వచ్చిన వాడిని కాదు కదా. ఒక లా చదివిన వ్యక్తివి, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తివి, చట్టాలపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తివి, న్యాయశాస్త్ర కోవిదునివి, అన్ని తెలిసి కూడా ఇంత పిచ్చిగా మీ స్టేట్మెంట్ ఇచ్చాను, మీకు ఏం చెప్పాలి నేను? కాబట్టి నేను జీవన్ మాజీ మంత్రి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి యొక్క స్టేట్మెంట్ పూర్తిగా ఖండిస్తున్నా. 1:100 అని చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచే అవకాశాలు మీకు ఉన్నాయి. ఈ ఈ ఈ ప్రాసెస్లో మీరు ఇంకా కాకపోతే గ్రూప్ 1 కూడా ఇంకా కలుపుతామంటే కూడా కలుపుకోండి, అందులో పెంచాలంటే పెంచుకోండి అందులో కూడా. కానీ మీరు తప్పించుకునే తొవ్వలు ఏవైతే చూస్తున్నా కరెక్ట్ కాదు. వెంటనే మీరు దీని మీద మరొకసారి నోటిఫికేషన్ చదువుకోవాలి. చదువుకొని మళ్ళీసారి మీ ప్రెస్ మీట్కు రాండి. కాకపోతే మీకు అవగాహన లేదంటే నన్ను పిలవండి, నేను అన్ని మీకు డాక్యుమెంట్స్ సహా చూపెట్టి నేను మాట్లాడతాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే అసెంబ్లీ వేదిక మీద టీడీపీ నేతగా ఉన్న భట్టి విక్రమార్క 1:50 కాదు 1:100 తీయాలని కూడా ఆయన.
Might have been suggestion. Might have been suggestion.
అది మీ పార్టీ స్టాండ్ అప్పుడు.
No, it's not party.
Party
మిత్రమా మిత్రమా మిత్రమా, దయచేసి పార్టీ
మీరు కూడా ఎమ్మెల్సీలో అప్పుడు ఎమ్మెల్సీ ఉన్నారు, మీ స్టాండ్ ఏముండే ఇప్పుడు? అప్పుడు మీ party.
దయచేసి మిత్రమా, anything can be done only before notification. No, please.
No, that's not the case. That's not the case. TSPSC will have the right to change the notification any.
No, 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 no.
No, you can go back to the notification.
No sir, no, no. The affected person will go to the court.
You can go back.
The affected person will go to the court. అసలు మీకు ఉద్యోగాలు భర్తీ చేయాలి ఉందా లేదా చెప్పండి.
అసలు మీకు
ఒకటి నాన్న, మా ఆలోచన ఏం వ్యక్తం చేసేది అనేది పక్కన పెట్టండి. We might have 1:100 చేస్తే బాగుండు అభిప్రాయం వ్యక్తం చేస్తే చేసి ఉండొచ్చు కాక. Please, please, please bear me.
ఒక ప్రశ్న క్లియర్ సమాధానం చెప్పండి. ఇప్పుడు 1:550 వరకు పిలుస్తున్నారు. తర్వాత సెకండ్ ఫేజ్ లో 1:250 తీసుకున్న మనకు వచ్చిన నష్టం ఏంటి? తీసుకోవచ్చు కదా.
అరే, నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు సార్.
మీరేం ఎక్కువ జాబ్ ఇవ్వట్లే కదా.
కాదు సార్, నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు. మీరు దయచేసి గమనించండి, నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు. నోటిఫికేషన్ భిన్నంగా పోరాదు. Once notification is issued, the recruitment process shall go on only according to notification.
అంటే ఎట్లాగైతే
Notification, please, please. మీరు విజ్ఞులు, మీరు విజ్ఞులు నాన్న, మీరు కూడా.
ఎలక్షన్ వరకు మీరు నిరుద్యోగులకి అనుకూలం.
నిరుద్యోగులు ఏమనుకుంటున్నారంటే మీరు ప్రతిపక్షంలో
నిరుద్యోగులు హర్షిస్తున్నారు, నిరుద్యోగులు ఏమనుకుంటలేరు.
అధికారం వచ్చిన తర్వాత మాట్లాడారు,
కాదనంటే మీరు నోటిఫికేషన్ చూసినట్టు లేదా? నిరుద్యోగులు చూసినట్టు లేదా? నేను that's why I give the details. ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఉందని చెప్తున్నాను నేను. ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నది అనేది కాదు
వేరే రాష్ట్రాల పరిస్థితులు వేరు, తెలంగాణ పరిస్థితులు వేరు. తెలంగాణలో గత 10 సంవత్సరాలుగా గ్రూప్ 1 కండక్ట్ చేయలేదు.
సార్. మీరు లేవనెత్తేటువంటి ఒక అంశము నోటిఫికేషన్ జారీ చేయబడ్డ తదుపరి వెను వెంటనే ఎన్నికల ఎగ్జామినేషన్ ప్రక్రియ ఆరంభం కాకముందు మీరు రిప్రజెంట్ చేసి ఉండి ఉన్నట్టయితే మాడిఫై చేస్తే చేసే అవకాశం ఉంటుండే కావచ్చు. ఎగ్జామినేషన్ ప్రక్రియ పూర్తి చేయబడ్డ తదుపరి ఇవాళ దాన్ని మార్పుడు చేయడము అని చెప్పంటే సెలక్షన్ ప్రాసెస్ను నిలిపివేయటమే. సెలక్షన్ ప్రాసెస్ నిలిపివేయటమే. 50% పైబడ్డ వాడు ఏదైతున్నదో 1:50 అంటున్నాం కదా, 51 వాడు అందులో చేతబడ్డట్టయితే 48 వాడు ఏం చేస్తాడు? వీడు కోర్టుకు పోతాడు. ఏమని పోతాడు? నోటిఫికేషన్ ఏదైతుందో 1:50 మాత్రమే పిలుస్తామని చెప్పాను అన్నారు. అటువంటి ఏదైతుందో 51 వాడిని పిలిచిండ్రు. Is affecting my selection process in the mains అని చెప్పని వీడు 48 కోర్టుకు పోతే ఆటోమేటిక్గా కోర్టు అంటది, how can you go deviating the notification అని చెప్పంటే what will happen? The whole selection process would be stayed. The whole selection process would be stayed. ఆ మాత్రంగా హరీష్ రావు గారికి ఆలోచన లేకుంటే ఎట్లనే
వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అంటున్నారు.
అను ఏదంటదంటే ఎట్లా? హరీష్ రావు గారికి అంత నిజంగానే ఆలోచన కలిగి ఉండి ఉన్నట్టయితే ఎప్పుడైతే నోటిఫికేషన్ జారీ చేయబడ్డం జరిగిందో అప్పుడే గట్ట కాగితం తీసుకొచ్చి ఇటు ముఖ్యమంత్రి గారికో లేకుంటే పబ్లిక్ సర్వీస్ చైర్మన్ గారికో ఇచ్చి, సార్ మీరు నోటిఫికేషన్ 1:50 అని అన్నారు, 1:100 చేస్తే ఇక బాగుంటుందని చెప్పి ఒక కాగితం ఇస్తే వారు ఎగ్జామిన్ చేసే వాళ్ళు మార్పిడి చేర్పులు చేస్తే చేస్తున్నారు ఏమవుతుందో తెలియదు. అంత అయిపోయినాక ఎగ్జామినేషన్ అయిపోయినాక నువ్వు 1:50కే చేస్తున్నావు, 1:100 ఎందుకు చేయొద్దు అని అంటే ఇంకోటి 1:150 ఎందుకు చేయొద్దు అంటాడు. ఎట్లా సార్?
Sir, పక్క రాష్ట్రంలో గవర్నమెంట్ వచ్చి వారం రోజులు కాలే, నాలుగు హామీలు అమలు చేస్తారు.
Thank you.
మీరు 6 నెలలు అవుతుంది.
అరే నాన్న, నాలుగు కాదా, మేము ఆల్రెడీ విద్యుత్ అమలు చేస్తున్నాం చారి గారు. మేము ఆల్రెడీ విద్యుత్ ఏదైతుందో 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాము. ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నాము. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే కల్పిస్తున్నాము. రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయల వరకు ఏదైతుందో మేము ఉచిత వైద్య సదుపాయం అందింపజేస్తున్నాము.
పెన్షన్లు సార్, పెన్షన్లు సార్.
అది కూడా ఇస్తాము.
100 రోజులు అని చెప్పారు కదా మీరు.
మాకు 5 సంవత్సరాల కాల వ్యవధి ఇచ్చిందే ప్రజలు, 5 సంవత్సరాల కాల వ్యవధి ఇచ్చిండ్రు.
మరి అట్లా చెప్పలేదు మీరు. 100 రోజుల్లో
ఇదే కేసీఆర్ ఏం చేసిండు ఎరికైనా? ఆయన మాకు బుద్ధి చెప్పి మాట్లాడు ఆయనగా బాగానే ఉంటుండే. రుణమాఫీ చేయడానికి 5 సంవత్సరాలు గడిచినా కానీ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేదు.
6 ఏళ్ళకి చేస్తారా పెన్షన్ మీరు
ఎవరు? మేము ఎన్నికల మేనిఫెస్టో ఏం పేర్కొన్నామో దానికి అనుగుణంగా ఆర్థిక వనరులు. ఇదే హరీష్ రావు ఏం చేసిండే? మొత్తం ఖజానా ఊడ్చడమే కాదు, రాష్ట్రాన్ని అప్పులో ఊబులోకి నెట్టి ఈ జైలు ఎట్లా చెప్తూ చూస్తా అన్నట్టు ఈయన కథ.
వాళ్ళు చేయలే,
ఈ రాష్ట్ర అప్పులు ఏంటంటే కారణమేవారు? హరీష్ రావు గారు కాదా? ఆనాడు ఆర్థిక శాఖ మంత్రి ఈయన బుద్ధి ఉన్నట్టయితే రాష్ట్ర ఇవాళ అప్పులు నెట్టబడుతుండేనా? చేసేదంతా చేసి ఈ చేసి ఎట్లా చెప్తావు అంటే ఏమనంటే
వాళ్ళు బుద్ధిగా లేదు అంటే మీకు బుద్ధిగా
ఎస్ ఇవాళ మేము ఈ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నది ఈ ప్రభుత్వము. Thank you.